Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయం 17వ వచనం. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు ఈరోజు మనతో చెప్తున్న మాట, నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అని దేవుడు ఈరోజు నీతో, నాతో, మనతో మాట్లాడుతున్నాడు. మనము మన విరోధుల కొరకు ఏం చేస్తుంటాం? అనుక్షణం భయపడుతుంటాం. నా విరోధులు ఎప్పుడు నా మీద లెగుస్తారో, నా పగవారు ఎప్పుడు నా మీద వ్యతిరేకమైన ఆలోచనలు పన్నాగాలు చేస్తారో అని మన శత్రువులను బట్టి, మన విరోధులను బట్టి, మనకు విరోధంగా మాట్లాడుతున్న వారిని బట్టి మనం భయపడుతూ, కృంగిపోతూ, అధైర్యపడుతూ, దుఃఖపడుతూ ఉన్నామేమో. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఎవరైతే నీకు విరోధంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే నీకు విరోధంగా ఆలోచనలు చేస్తున్నారో, ఎవరైతే నీకు విరోధంగా పన్నాగాలు పన్నుతున్నారో, అలాంటి ఏమి కూడా వర్ధిల్లవు. ఎందుకంటే దేవుడు నీ పక్షమై ఉన్నాడండి. కాబట్టి నీ పక్షమై ఉన్న దేవుడు వాటి అన్నిటినీ వర్ధిల్లకుండా లయపరచువాడుగా ఉన్నాడు. కాబట్టి నీ విరోధులను బట్టి, వారు చేస్తున్న కుట్రను బట్టి కృంగిపోక వాటన్నిటిని లయపరిచి నీ జీవితంలో గొప్ప విజయమును, సంతోషం కలుగజేసే దేవుని బట్టి ధైర్యంగా ఉండు. అటు రీతిగా అన్ని విషయాల్లో దేవుడు నీకు ధైర్యమును, సంతోషమును, అన్ని విషయాల్లో గొప్ప ఆశీర్వాదమును కలుగచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఏ విరోధులను బట్టి అయితే నీ బిడ్డలు కృంగిపోతున్నారో తండ్రి, నీ బిడ్డలకు విరోధంగా రూపింపబడుతున్న ఆయుధమును మీరు లయపరచండి. నీ బిడ్డల జీవితంలో వారి ఎదుట నీ గొప్ప ఆశీర్వాదం పొందుకొని నీ మహిమపరచు కృపను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.